హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to TeluguVillageTV. Friends, ఇక్కడ తెలంగాణ మంచిర్యాల జిల్లాలో సీతారాంపల్లిలో ఎద్దుల పందాల పోటీ పోటీలు జరుగుతున్నాయి. ఇక్కడ మనం ఇక్కడ వీడియో తీయడానికి వచ్చినాం. ఇక్కడ ఆ, కిలోమీటర్ పరుగు పందెం ఉంది. అందులో మూడు ఎద్దులు ఆ, మూడు నిమిషాల ఎనిమిది సెకండ్లకు వచ్చినాయి. అందులో ఇది ఒకటి టై అయినాయి. ఆ, ఇక్కడ వీళ్ళు మా ఎద్దులు గెలవడం చాలా సంతోషంగా ఉంది. సంబరాలు జరుపుకుంటున్నాం ఈ సంక్రాంతి వేళ. ఈ ఎద్దుల పండుగ కాబట్టి మా ఎద్దులు గెలవడం చాలా సంతోషం ఉన్నదని ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. ఆ వీళ్ళ మాటల్లో విందాం. దాదా
మన ఇద్దరు వీడియో తీసేద్దాం. పచ్చి పచ్చి వీడియో తీసేద్దాం.
Hi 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 Sankranti శుభాకాంక్షలు.
Hi bro, thank you, same to. Hello.
వాళ్ళు మంచిగా నాటికి పైసలు ఇస్తామా?
ఏ అద్దు, నాకేమద్దు.
నీకు కాదు, మాకు ఇస్తారు.
గత ఎనిమిది సంవత్సరాల నుంచి సీతారాంపల్లి గ్రామంలో ఎడ్ల పరుగు పందాలు పెట్టడం జరుగుతుంది సార్. ప్రతి సంక్రాంతి సంక్రాంతికి ప్రతి సంక్రాంతికి ఏదో ఒక నెంబర్ తీసుకోవడం అయితే కంపల్సరీగా జరుగుతుంది. ఈ సంవత్సరం ఫస్ట్ ప్రైజ్కు టై జరగ టై అవ్వడం జరిగింది. మూడు ఎనిమిది మూడు ఎనిమిది సెకండ్లకు మూడు బండ్లు టై అవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఎడ్ల పందాల ప్రైజ్ తీసుకోవడం.
ఓకే ఓకే. అయితే నువ్వు ఈ- ఈ- ఈసా అంటే మీరు ప్రతిసారి ఒకటి రెండు మూడు ఇట్లో నువ్వు కొడుతున్నావు తప్పకుండా.
కొడుతున్నాను తప్పకుండా.
ఎన్ని సంవత్సరాలు కడుతున్నావు?
నేను కట్టబట్టి మినిమం పదిహేను సంవత్సరాలకు అవుతుంది.
ఓకే, రైతు కుటుంబమేనా మీరు? ఇట్లా పందాల కోసమే పెంచుతారు ఎడ్లను?
రైతు కుటుంబమే
రైతు కుటుంబం నుండి వచ్చిన వాళ్ళే. ఓకే, ఎడ్ల పందాలు ప్రతిసారి కొడుతున్నారు.
కొడుతున్నాం. మా friends వల్ల
ఓకే ఓకే, thank you అన్న. మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ అందరి సపోర్ట్ తోటి.
మినిమం యాభై ముప్పై మంది రాక ఉన్నారు. వాళ్ళందరూ సపోర్ట్ వల్ల ప్రతి ఒక్క పందాన్ని గెలుస్తుంది.
ఓకే ఓకే, నువ్వు ఇట్లా వా సరే. ఆ ఎడ్లు ఇట్లా పట్టుకో.
తమిళ
తమ్నీల్ మాదే పెట్టాలి.
ఈ ఎడ్లకి ఏమైనా పేర్లు పెట్టినావా?
ఏ లేదన్న, దీని పేరు అయితే పులి పులి పులి
పేర్లు లేదు. శివకేశవ. పులి ఎద్దు కూడా పులే. ఏ సూపర్ సూపర్.
పులి.
తమ్నీల్ మా ఫోటోనే పెట్టు బ్రో.
ఫోటో ఫోటో
తమ్నీల్ బ్రో, తమ్నీల్ మా ఫోటో పెట్టు.
మొత్తుకో. ఇంకా
నువ్వు మంచిగా చూడు మరి.
మెల్ల మెల్ల గెలవాకు గెలవాకు, మెల్ల పోనీ, మెల్ల.
మామూలు కట్టేది ఇంటికాడ ఉంటే ఎట్లా?
ముళ్ళున్నాయా? ముందు పోనీ.
అట్లే ఉండే అల్లుడు ఫోటో తీసు.
ఓకే మామ, తీయను.
కదా. మాది సింగపూర్ గ్రామ పంచాయతీ. రెండు వేల పది నుంచి ఏదైతే వ్యవసాయ పని ఏసుకి పొలాలు నాట్లైన తర్వాత ఎడ్లను సంక్రాంతి పండుగకు అలంకరించుకొని ఎడ్ల యొక్క పరుగు పందాలలో పోటీలకు రైతులందరం కలిసి పెట్టుకునేది జైపూర్ కానీ, పెగడపల్లి కానీ, సింగపూర్ కానీ, సీతారాంపల్లె కానీ, మంచిర్యాల కానీ, లక్షరిపేట కానీ, వీటికి మేము పందాలకు పోయినప్పుడు ఒక్కొక్కసారి ఫస్ట్ ప్రైజు, ఒకసారి మూడో ప్రైజు, ఒకసారి రెండో ప్రైజు. ఈరోజు సీతారాంపల్లె గ్రామంలో మరి పరుగు పందెంలో మా సింగపూరు తోట కిట్టయ్య సంబంధించిన మా ఎడ్లు మూడు నిమిషాల మూడు మూడు నిమిషాల ఎనిమిది సెకండ్లకు మూడు బండ్లు ఒకటే టైంకి వచ్చినాయి. ఒకటేమో ధర్మపురి మండలం ధర్మపురి మండలం శకాల సర్పంచ్ది, మాది తోట కిట్టయ్య. ఇంకోటి సీరియల్ నెంబర్ రెండు, మరి అది ఏ గ్రామ పంచాయతో. ఈ మూడు బండ్లు ఒకటే టైంకు, నాలుగు నంబరు, రెండో నంబరు, ఇది ఎనిమిదో నంబరు, ఈ మూడు ఒక టైంకి వచ్చినాయి. కాబట్టి అక్కడ ఉన్న పెద్దలు ఏమంటారంటే మీరు ముగ్గురు కలిసి ఏ ప్రకారంగా డిసైడ్ చేసుకున్నా మాకు ఇబ్బంది లేదు కాబట్టి మేము రైతులందరం కలిసి ఈ ముగ్గురం దాన్ని ఎట్లా పంచుకోవాలి అనేది వచ్చిన ప్రయోజనం అనేది. ఇది ప్రతి సంవత్సరం సంక్రాంతికి మాకు ఆనవాయితీగా వ్యవసాయం అయిపోగానే రైతులందరం పెట్టుకున్నటువంటి పండుగ ఇది. ఇది కేవలం ప్రోత్బలంతో కాకుండా సంబరంగా సంబరం చేసుకునే పండుగ కోసం ఈ రోజు ఎడ్ల పందాలు నిర్మించుకుంటే ఆ నిర్మాణంలో మా సింగపూర్ గ్రామ పంచాయతీ తోటకిట్ట ఎడ్లు ఇలా ఫస్ట్ ప్రైజ్ల మూడు నిమిషాల ఎనిమిది సెకండ్లకు రావడం జరిగింది. దీనికి సంబంధించిన ఇక్కడ ఉన్న రైతులు కానీ, పోలీస్ శాఖ కానీ, ప్రెస్ మీట్ కానీ, ప్రింట్ మీడియా కానీ అందరూ మాకు సహకరించినందుకు వాళ్ళకు పూర్తి స్థాయిలో కృతజ్ఞతలు తెలుపుతూ జై సంక్రాంతి పండుగ సంబరాలు
జై జై అన్న. అన్న ఇప్పుడు ఆ ఇప్పుడు ఇక్కడే కాకుండా ఇంకా వేరే వేరే జాగాల్లో కూడా మీరు ప్రైజులు తీసుకురావడం జరిగిందా?
తీసుకో తీసుకోవడం జరిగింది.
తీసుకోవడం జరిగింది. ఎప్పుడైనా ఇప్పుడు కిష్టపూర్ కానీ, లక్షపేట కానీ, ములకాల కానీ, సీతారాంపల్లె కానీ, మా సింగపూర్లో కానీ ఈ ఎడ్లను ఇట్లా చేస్తుంటే మేము ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం ఏదైనా ఎద్దు మెల్లగా ఉంటే దాన్ని సబాడిగా చేసుకోవడానికి సుగా వ్యవసాయాన్ని కొనుక్కొని మళ్ళీ ఈ పందాల సుగా మేము నాట్లైన తర్వాత రైతులందరం ఉత్సాహంగా పోవడానికి ఈ ఈ ఈ ఏదైతే ఈ కార్యక్రమానికి మేము పాల్గొంటున్నాం పాల్గొంటున్నాం
అవునవును, ఓకే, అవును, ఓకే ఓకే పందాలకి మీరు పాల్గొంటారు. ఓకే, అయితే వీటికి అంటే వ్యవసాయ పనులు వాడతారా లేక ఓన్లీ పందెం కోసమే పెంచుతారా?
వ్యవసాయ పనులు ఇలా వ్యవసాయ పనులు వాడుకుంటాం, వీటితో దున్నుకుంటాం, మక్కలు వేస్తాం, నారు పోస్తాం, జమ్ము కొడతాం, దున్నుతాం, అన్నీ చేస్తాం.
అన్నీ చేస్తారు అన్నీ. వ్యవసాయ పనులకు వాడుకునే ఎడ్లనే పందాలకు కడతారు, స్పెషల్గా ఏం పెంచారు?
వ్యవసాయ పనులకు పందాలు కట్టుకుంటాం. సపరేట్గా సపరేట్గా దీన్ని స్పెషల్గా పెంచే ఎడ్లు కాదు ఇవి. ఓహో మా పల్లెటూళ్ళలో కాబట్టి
ఆహా, ఓకే ఓకే. అంటే రైతు కుటుంబం నుండి వచ్చిన వాళ్ళు కాబట్టి.
పల్లెటూళ్ళల్లో మేము పనిచేసుకునే ఎడ్లు కాబట్టి మేము దీన్ని సపరేట్గా దాన పెట్టి పెంచే ఈ ఎడ్లు కాదు ఇవి.
అవును,
ఎందుకంటే మా అవసరాలకు వాటితో పని చేసుకొని దాన్ని మంచిగా మేము మంచిగా చూసుకొని
ఓకే, అవును. ఇప్పుడు ఓన్లీ సపరేట్గా పందాల కోసమే పెంచే ఎడ్లు కాకపోయినా వ్యవసాయం చేస్తూ మీ ఆ టైలో అంటే ప్రథమ స్థానంలో మూడిట్లలో మీరు మొదటి రావడం చాలా సంతోషంగా ఉందా?
సంతోషంగా ఉన్నది.
అవునవును, okay okay
ఇదంతా మా విలేజ్ వాళ్ళము, అందరికీ హ్యాపీగా ఉన్నది. దానికే రంగులు పూసి కుంకుమలు వేసి అందుకే మేము ఫోటోలు దిగుతాము. బాగా సంతోషంగా ఉంది మాకు.
okay okay thank you thank you అన్న, thank you సో మచ్ మీ విలువైన సమాచారాన్ని పండుగ గురించి, ఎద్దుల పం పందాల పోటీల గురించి మాకు మా తెలుగు విలేజ్ టీవీ ఛానల్కి చెప్పినందుకు ధన్యవాదాలు అన్న.
Thank you sir.
ఎద్దులు కూడా ఆగుతలేవు, ఓపెన్గా ఉన్నాయి.
ఇద్దరు ఇద్దరు ముదాడు పడ్డారు.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
Thank you thank you అన్న, thank you.
జై జవాన్ జై కిసాన్, రైతే రాజు.
పట్టుకోవాలి, నొగలు వీక్తే మళ్ళీ జారిపోతే నొగలు. ఏ ఓకే రండి. మనం సెకండ్లో ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్ రండి రండి.
మాట్లాడు, మనల్ని మాట్లాడు. YouTube YouTube
అందరికీ నమస్కారం. మాది జగిత్యాల జిల్లా బుగ్గారం మండలం శకల్ల గ్రామం. ఈరోజు మంచిర్యాల డిస్టిక్ నా నాస్పూరు మండల్ సీతారాంపల్లి గ్రామంలో ఎడ్లబండ్ల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ఎడ్లబండ్ల పోటీలలో శకల గ్రామానికి చెందిన మేము ఫస్ట్ ప్రైజు మూడు ఈక్వల్ రావడం జరిగింది. ఫస్ట్ ప్రైజు విన్నర్గా గెలుపొందడం జరిగింది. అందరికీ ప్రత్యేక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తుంది.
జై జవాన్ జై కిసాన్,
జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్.
రైతే రాజు, రైతే రాజు.
అందుబానా
దీంతో
వాయిస్ వచ్చిన వాయిస్ ఇచ్చేదా?
ఇవాళ నువ్వు ఇంటికి పోతావా మరి?
అరే
అరే
అలిగినావా?
అని ఫోటో
ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మన సీతారాంపల్లిలోని ఎడ్ల పంద్యాలు ప్రారంభించడం జరిగింది. గోపాలరావుపేట విలేజ్, ధర్మారం మండల్. ఇక్కడ మా ఎడ్ల పందెము ఫస్ట్ ప్రైజు గెలుచుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ పట్టణ ప్రజలకు, ప్రా మన సీతారాంపల్లి గ్రామ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పి హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ ఎడ్లను అంటే ఈ కడుతున్నారండి పోటీలకి, పందాలకి
గత ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి కడుతున్నాము.
కడుతున్నారు?
ఇప్పటి వరకు చాలా పందాలు గెలిచినాయి ఇవి.
ఓకే ఓకే.
ఇప్పటి వరకు ఒక
ఇప్పుడు ఇది ఈ- ఈ ఎద్దుని ఎన్ని ఎన్ని వేలకు కొన్నారు?
ఇప్పుడు ఈ లక్ష ఇరవై వేల రూపాయలకు ఉన్నామండి.
లక్ష ఇరవై వేలు ఎద్దా?
అవును, ఒక్క ఒక్కదానికి ఒక్కదానికి లక్ష ఇరవై వేలు, లక్ష రూపాయలు మొత్తం ఈ జతకు రెండు లక్షల యాభై వేలు.
అమ్మో, అంటే ఇది ఒక్కదానికి ఒక్కదానికి లక్ష ఇరవై వేలు ఎద్దు. అంటే ఏదన్నా పోటీలో చూసి ఏదన్నా యా రెండు కలిపి ఎంత అండి?
రెండు లక్షల యాభై వేలు రెండింటికి.
రెండింటికి రెండు లక్షల యాభై వేలు.
అవును.
అంటే ఏదైనా పోటీలో గెలిస్తే చూసుకున్నారా మీరు మామూలుగా పెంచుకున్నారా?
లేదు లేదు, మామూలుగా కొన్ని వీటికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
ట్రైనింగ్ ఇచ్చి మీది మీ అందుబాటులో చేసి కడుతున్నారు పందాలకు.
ట్రైనింగ్ అవునవును,
ఓకే ఓకే. అంటే మీ వ్యవసాయ పనులకు మీరు వాడతారా ఓన్లీ పందాలకేనా?
వాడతాం వాడతాం వాడతాం.
వ్యవసాయ పనులకు కూడా వాడతాము. కానీ ఏంటంటే పందాలు ఉన్నాయి అనగా దీనికి కొద్దిగా మేత కానీ దాన కానీ అవి సపరేట్ పెట్టడం ఉంటుంది, కొంచెం కేర్ తీసుకోవడం ఉంటుంది దీనికి.
ఇది ఎద్దుల పంద ఎద్దుల పండుగ కాబట్టి ఎద్దులని అలంకరించి సంబరంగా చేసుకునే పండుగ కాబట్టి మీరు ఇట్లా పందాలు కడుతున్నారు.
అవునవును.
మన తెలంగాణ సంస్కృతి పూర్వకాలంలో ఎద్దు ఎద్దులతో వ్యవసాయం చేసేది కాబట్టి అది ఆనవాయితీగా మనం చూపించాలి అనే విధానంలో అదేనా అండి?
అవునవును, మన తెలుగు పండుగ కాబట్టి సంక్రాంతి ఆ ఎద్దుల పండుగ కాబట్టి అందరూ జరుపుకోవాలని చెప్పేసి ఆ ఆనవాయితీగా మేము కడుతున్నాము.
దానికి ప్రతిబింబంగా ఈ ఎద్దుల పోటీలు పెట్టి సంబరాలు చేసుకుంటున్నారు.
అవునవునండి.
ఓకే ఓకే అండి, thank you so much. ఈ ఎద్దులు ఈసారే కాకుండా మరి ఎన్నోసార్లు ఎక్కడ పందాలు పెట్టినా కనీసం రెండు మూడు ప్రైజులలో తప్పకుండా ఉండాలని మా Telugu village T V YouTube channel తరఫున మేము కోరుకుంటున్నాం. Thank you thank you అన్న. Thank you so much.
Thank you thank you.
Thank you thank you అన్న. Happy Sankranti.
Happy Sankranti.
Sankranti.
Thank you thank you అన్న.
Thank you.
పోనీ
నడపాలా?
పోనీ.
నడపా, డ్రైవింగ్ కూడా వస్తుంది, మనం నడిపిన వాళ్ళమే అవుతాను.
ముఖ్య దసరు
ఏడి నువ్వే రెండో రైట్ రా, ఇక్కడికి ఇక్కడికి ఇక్కడ
ఇక్కడ నేనే ఉన్నాను.
ఫోటో
నువ్వు ఇటు పోలేదా బాబు?
బండిని సెల్లది ఇటు ఉంటాను.
సరే పోటా, అవసరం లేదా? ఇప్పుడు అరికాటి సాయి
అరకుడి సాయి
కూడా చివరి దాకా పోరాడి third prize third prize first second అనుకున్నా కానీ అందరూ ఫస్ట్ వచ్చినందుకు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే ఇటు ఎవరైనా ఫస్ట్ కొట్టుకోవాలని ఆశ ఉంటుంది.
ఇటే ఉండు, ఇటే ఉండు.
దానికి అందరికీ ధన్యవాదాలు. Thank you. ఇంతటితో ముగిస్తున్నాను.
ఫోన్ పేలు ఉన్నాయి.
ఫ్రెండ్స్ చూసిరు కదా, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలను సూచనలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, thank you for watching, bye.